పార్వతీపురం టౌన్ ప్లానింగ్ అధికారి అక్రమాలపై విచారణకు పార్వతీపురం ఎమ్మెల్యే విజయచంద్ర ఆదేశించారు పార్వతీపురం మున్సిపాలిటీలో టౌన్ ప్లానింగ్ అధికారి చేసిన అక్రమాలపై విచారణకు ఆదేశిస్తున్నట్లు ఎమ్మెల్యే విజయచంద్ర తెలిపారు ముడుపులు చెల్లించిన వారు ధైర్యంగా ముందుకు రావాలని ఎమ్మెల్యే కోరారు టీపీఓ బదిలీ అయినప్పటికీ రిలీవ్ చేయడం లేదని స్పష్టం చేశారు ఎక్కువగా కలెక్షన్ చేశారు అన్యాయంగా చాలామంది డబ్బులు తీసుకున్నారని ఆరోపణల నిమిత్తం ఆయన పైన విచారణకి ఆల్రెడీ ఆదేశించడం జరిగింది ఎవరెవరైతే బాధితులు ఉన్నారో ధైర్యంగా ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాను ఆయనకి రిలీవ్ చేయడం కూడా జరగట్లేదు న్యాయం కోసం ఇంతకు ముందు నుంచి పోరాడాను అందుకనే ఈ కష్టాలన్నీ దాటొచ్చిన వ్యక్తిగా ప్రతి ఒక్క మధ్యతరగతి కుటుంబ బాధలు తెలిసిన వ్యక్తిగా నగరంలో ఎవరెవరైతే ఇబ్బంది పడ్డారో టీపీఓ ద్వారా ఎవరైతే ముడుపులు చెల్లించుకున్నారో అంటున్నారో మీరు నన్ను పర్సనల్గా కలిస్తే మీకు న్యాయం చేయించే బాధ్యత మీ శాసనసభ్యునిగా నాది ధైర్యంగా మీరు రావాలని కోరుకుంటున్నాను ఆయనపైన విచారానికి కూడా కమిషనర్తో మాట్లాడి ఆదేశించడం కూడా జరిగింది అధికారిని కూడా నియమించడం జరుగుతుంది